హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. చాలా డేస్ తర్వాతనైతే ఒక మంచి వీడియోతోనైతే వచ్చేసానండి. అందరికీ కావాల్సిన డ్రెస్సెస్ అయితే తీసుకొచ్చాను అనమాట. Dresses, tops, so three piece sets కూడా ఉన్నాయి. సైజెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ సైజెస్ కూడా నేను చూపిస్తాను. దేంట్లో ఏ సైజ్ ఉందనేది కూడా నేను చెప్తాను. కావాలి అనుకున్న వాళ్ళైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. సింగిల్ పీస్ కూడా ఇండియాలో ఎక్కడికైనా సరే డెలివరీ అయితే చేస్తాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే గివ్ అవే గిఫ్ట్ కూడా ఉంటుందండి. ఈ వీడియోకి ఎవరైతే లైక్ చేసి కామెంట్ చేస్తారో వాళ్ళకైతే మంచి హ్యాండ్ పర్స్ అయితే ఫ్రీగా ఇస్తానన్నమాట. గివ్ అవే అయితే తీస్తాను. ఆ గివ్ అవే అయితే ఇది మంచి హ్యాండ్ పర్స్ ఇక్కత్ టైప్లో వచ్చింది. ఓకేనా? ఇదండి గివ్ అవే గిఫ్ట్ వచ్చేసరికి. ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే మంచిగా లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. ఓకేనా? సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మంచి కలెక్షన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా డేస్ తర్వాత వచ్చినా కూడా మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. ఓకేనా? స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి అయితే మంచి బాందిని టాప్ అండి. ఇది ఇలా వస్తుందన్నమాట టాప్ వచ్చేసరికి అయితే. సో లాంగ్ టాప్ వస్తుంది, మొత్తం కూడా లాంగ్ ఫ్రాక్ టైప్లో వచ్చేస్తుంది అనమాట. కింద కూడా ఇట్లా ఫిల్స్ అయితే వచ్చింది, బాందిని స్టైల్లో వచ్చేస్తుంది. ఆరెంజ్ విత్ పింక్ కలర్ కాంబినేషన్తోని ఇట్లా వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో హ్యాండ్స్ వచ్చేసరికి అయితే త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసి హ్యాండ్స్కి కూడా వర్క్ వచ్చింది. ఫార్టీ టూ సైజ్ అండి, XL. ఓకే, ఒకటే పీస్ ఉంది, సింగిల్ సింగిల్ పీసెస్. అండ్ నేను సైజెస్ కూడా మెన్షన్ చేసిన, సో వాళ్ళకి మాత్రమే అవైలబుల్గా ఉందన్నమాట. సైజ్ ఏ సైజ్ అనుకుంటే ఆ సైజ్ వాళ్ళకి మాత్రమే నేను ప్రొవైడ్ చేయగలుగుతాను. ఇంకా సైజెస్ అంటే లేవండి, సింగిల్ సింగిల్ పీసెస్సే ప్రతి దాంట్లో కూడా. ఓకేనా? మంచిగా వచ్చిందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, మంచిగా ఇట్లా ఫ్రీగా ఉంటుందన్నమాట. ఓకేనా? సో దీనికి ఏదైనా మ్యాచప్ లెగ్గింగ్ అలా వేసేసుకొని పేరప్ చేసుకోవచ్చు, బాగుంటుంది. యాక్చువల్లీ లాంగే వచ్చేస్తుంది కాబట్టి ఇంకా చూడండి. సో కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక టాప్ అండి. ఇది డబుల్ XL సైజ్లో ఉంది, కాటన్ది. ఇది కూడా మనకి ఇట్లా అంబ్రెలా టైప్లో వచ్చేస్తుంది. ఇది ఇది కూడా డబల్ లేయర్ టైప్లో వచ్చేసిందండి. ఇలా వచ్చేస్తుంది. మంచి లావెండర్ కలర్కి వైట్ కలర్ ప్రింట్తో వచ్చేస్తుంది. నెక్ కూడా ఈ టైప్లో ఇచ్చేసారు. నెక్ ఇట్లా వచ్చింది షేప్, డబుల్ XL size.
ఇది కూడా అంతే అండి, సేమ్ ప్రైస్ అనమాట. Only four fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఒకటే షిప్పింగ్లో మీరు ఒక త్రీ టాప్స్ వరకు తీసుకోవచ్చు. సేమ్ షిప్పింగ్లో త్రీ టాప్స్ వరకు అయితే తీసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక సెట్ అండి. ఇది ఇది ఫైవ్ ఎక్స్ఎల్లో వస్తుంది, ఫైవ్ xl సైజ్లో అనమాట. ఇది ఇలా వచ్చేస్తుంది, pink colour, five X L. Quality అయితే చాలా బాగుంటుంది. ఇలా వచ్చేస్తుంది. కొంచెం షార్టే వచ్చిందండి, లాంగ్ అయితే కాదు, బట్ ఇదైతే కొంచెం షార్టే వచ్చింది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చింది, ఫైవ్ xl సైజ్ వాళ్ళకి. Okay, five X L. So cost వచ్చేసరికి అయితే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి అయితే ఇది కూడా మనకి డబుల్ xl సైజ్లో వస్తుందండి, మంచి కాటన్లో వస్తుందన్నమాట. సీ గ్రీన్ కలర్కి ఇలా ఫ్లవర్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. Three fourth hands and cut కూడా ఇవి మనకి ఫిల్స్ టైప్లో వచ్చిందనమాట. ఇలా త్రీ లేయర్స్ టైప్లో వచ్చేసింది. ఇది వన్ టూ త్రీ అనమాట. ఇలా త్రీ లేయర్స్ టైప్లో వచ్చేసింది. దానివల్ల గేరా అనేది కూడా చాలా పెద్దగా అనిపిస్తుంది. అండ్ నెక్ వచ్చేసరికి కాలర్ నెక్ టైప్లో వచ్చింది, కాలర్ నెక్ వచ్చేస్తుంది ఇట్లా. ఓకే, డబుల్ xl సైజ్ అండి ఇది. డబుల్ xl సైజ్ వాళ్ళు అయితే తీసుకోవచ్చు, హ్యాపీగా తీసుకోవచ్చు. కొంచెం డబుల్ xl కంటే కూడా కొంచెం పెద్దగానే అనిపిస్తుంది కూడా. ఓకేనా? సో కావాలనుకుంటానైతే తీసుకోండి. దీని కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. Only three fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి అయితే త్రీ xl సైజ్ అండి. ఇది త్రీ xl సైజ్ వస్తుందన్నమాట. సో ఇలా అంబ్రెలా కట్ అయితే వచ్చేస్తుంది, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది, ఇంకోట నెక్ ఇలా వచ్చేస్తుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్, హ్యాండ్స్కి కూడా ఇట్లా లేస్ అయితే వచ్చింది. త్రీ xl సైజ్ కాటన్లో వస్తుందండి. ఎవరికైనా కావాలనుకుంటారైతే తీసుకోండి. దీని కాస్ట్ కూడా only three fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అంబ్రెలానే వస్తుంది ఇది కూడా. ఫస్ట్ అయితే మనం అన్ని అంబ్రెలా సెట్స్ అయితే చూపించేస్తున్నాం అనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి అయితే టూ పీస్ సెట్స్ అయితే చూపిస్తానండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అండ్ సైజెస్ కూడా ఉన్నాయి. అన్ని కవర్ ప్యాకింగ్లో అయితే వస్తుందన్నమాట. సో ఇదో ఇలా వస్తుందండి. ఎంత బాగుందంటే చూడ్డానికి, వేసుకోవడా వేసుకుంటే కూడా బాగుంటుంది. కట్ టాప్ అయి వస్తుంది, double X L size, pink colour అనమాట. పింక్ కలర్కి కూడా మొత్తం మనకి ఇట్లా వచ్చేస్తుంది.
అవుట్లైన్ అంతా కూడా ఇదో ఇలా షైనింగ్ వస్తుంది అనమాట, గ్లిటర్ టైప్లో కట్ టాపే వస్తుంది ఇది ఇలా. ఓకే, దీనికి పాయింట్ వచ్చేసరికి అయితే ఇలా నార్మల్ ప్లా పాయింట్ అయితే వచ్చేస్తుంది. మరి ప్లాజో లాగా కూడా రాలేదు, నార్మల్గానే వచ్చిందండి. సో ఇలా వచ్చేసింది అనమాట టాప్ విత్ పాయింట్. సో ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. డబుల్ xl సైజ్ అండి ఇది. సో కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. టూ పీస్ సెట్ అండి. కావాలనుకుంటేనైతే వెంటనే తీసేసుకోండి, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే డబుల్ xl సైజ్లోనే ఇంకొక సెట్ అండి. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, ఇలా వచ్చేస్తుంది అనమాట. క్లాత్ కూడా కొంచెం డిఫరెంట్గానే ఉందండి, క్రేప్ టైప్లో వచ్చేస్తుంది. మిడిల్లో అలా కట్ వచ్చింది కింద, అండ్ పైన కూడా కాలర్ నెక్ టైప్లో వచ్చింది. ఇలా వచ్చేసి ఫ్లవర్స్ వచ్చేస్తుంది, ఇలా ప్రింట్ వచ్చింది అనమాట అంతా కూడా. సో కట్ అనేది మిడిల్లో వచ్చింది కాబట్టి సైడ్ కట్ ఏం రాలేదు దీనికి. ఇది టాప్, షార్ట్ టాప్ వస్తుందండి ఇది, double X L size. So bottom వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది, ప్లాజో టైప్లో వచ్చింది, లూజ్గా ప్లాజో టైప్లో వచ్చేస్తుంది అనమాట. సో ఇలా కొంచెం డిఫరెంట్గా ఉంది, సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసేసుకోండి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి అయితే only three eighty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి లావెండర్ కలర్ అండి. లావెండర్ కలర్కి అయితే వైట్ కలర్ ప్రింట్తో వచ్చేస్తుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తుంది. నెక్ కూడా ఇలా వచ్చేస్తుంది, ఒక చిన్న లేస్ లాగా వచ్చింది అనమాట. ఎం సైజ్, సైజ్ వచ్చేసరికి ఎం సైజ్ వస్తుంది అనమాట. మంచి కాటన్దే వస్తుంది, లైనింగ్ అయితే ఏం లేదు, బట్ కాటన్ది అండి. సో దీనికి పాయింట్ వచ్చేసరికి అయితే ఇలా వచ్చేస్తుంది, ఇలా వస్తుందన్నమాట. మనం ఇస్తున్న కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. దీంట్లో మనకి ఇంకో పీస్ కూడా ఉంది, green colour, same green colour. And ఇంకొకటి వచ్చేసరికి ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, ఇదో ఇలా వస్తుందన్నమాట. ఇది వచ్చేసరికి అయితే ఇలా వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది. దీనికి పాయింట్ ఇలా వచ్చింది, ఓకేనా. Only three hundred rupees. ఈ త్రీలో ఏదైనా తీసుకోండి, త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఈచ్ వన్ త్రీ హండ్రెడ్ అండి, అన్నీ కలిపి కాదు. Each one three hundred, two piece set, M size.
సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి అయితే అంబ్రెలా టాప్ లాగా వస్తుందండి. ఇది వచ్చేసరికి అయితే ఇలా కింద అంబ్రెలా అయితే వస్తుంది, మొత్తం ఇట్లా ఫిల్స్తో వచ్చింది. గేరా కూడా పెద్దగానే ఉంది. గ్రీన్ కలర్ అండి, మెహందీ గ్రీన్ వచ్చింది. ఎం సైజ్, వీ నెక్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తుంది ఇట్లా. అండ్ ముంగట కూడా మంచిగా బటన్స్ అయితే ఇచ్చారు, కాటన్ క్లాత్ అయితే వస్తుంది. సో దీనికి పాయింట్ కూడా ప్రొవైడ్ చేశారు. పాయింట్ వచ్చేసరికి అయితే నార్మల్ పాయింట్ వస్తుంది అనమాట. ఇట్లా ఇలా నార్మల్ పాయింట్ ఎలాస్టిక్ అయితే వస్తుంది ఇక్కడ వచ్చేసరికి అయితే. సో కాస్ట్ వచ్చేసరికి అయితే only four fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. నార్మల్గా టాప్కే ఇలాంటి టాప్కే నార్మల్గా ఎక్కువ కాస్ట్ ఉంటుంది మనకి. శారీ సారీ టాప్ విత్ బాటమ్తో పాటు కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే తీసేసుకోండి, ఓకేనా. సో ఈ వీడియోలో ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకైతే ఈ శారీ కవర్ అయితే ఫ్రీగా వస్తుందండి. అది కూడా పర్చేస్ థౌజండ్ అబోవ్ పర్చేస్ చేసిన వాళ్ళకైతే వస్తుందన్నమాట. ఎంతమంది థౌజండ్ అబోవ్ పర్చేస్ చేస్తే అంతమందికి అయితే నేను ఇవ్వగలుగుతాను. సో చూడండి ఇలా ఉంటుందన్నమాట శారీ కవర్, జిప్ అయితే ఇట్లా వచ్చేస్తుంది. సో శారీ అయితే పెట్టుకోవచ్చు దీంట్లో, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అలా శారీ మనం అన్ని దీంట్లోనే పెట్టేసుకోవచ్చు. శారీ శారీ జ్యువెలరీ అన్నీ పెట్టేసుకోవచ్చు అనమాట ఇందులో. కావాలి అనుకుంటానైతే పర్చేస్ చేసిన వాళ్ళకైతే ఇస్తాను, ఫ్రీగా అయితే ప్రొవైడ్ చేస్తాను. అది కూడా థౌజండ్ అబోవ్ బిల్ చేస్తే వాళ్ళకి, ఎంతమంది థౌజండ్ అబోవ్ బిల్ చేస్తే వాళ్ళకి ఈ వీడియోలోని, వేరే వీడియోలో కాదు, ఈ వీడియోలోనే మాత్రమే ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకైతే ఇస్తాను అనమాట, ఓకేనా. So thank you so much అండి, thank you all. Like చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయండి. అండ్ గివ్ అవే గిఫ్ట్ కూడా చూసారు కదా, మంచి హ్యాండ్ పర్స్ అయితే ఇస్తాను. లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Bye everyone.